హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా బంగారం. ఓయ్ బంగారం, నువ్వు మరియు నేను 1000 మైళ్ళ దూరంలో ఉన్నాం, కానీ నా మనసు మాత్రం నిన్ను మాత్రమే వెతుకుతుంది బంగారం. కానీ నా హృదయానికి నీలాగా మారేవారు దగ్గరగా లేరు బంగారం. నా మనసులో ఎంత బాధ ఉన్నా సరే, కానీ నిన్ను చూడగానే నా బాధ మాత్రం మొత్తం ఆవిరైపోతుంది బంగారం. నిన్ను చూడగానే నేను చాలా హ్యాపీగా ఉంటాను బంగారం. నిన్ను చూస్తే ఈ ప్రపంచాన్నే మర్చిపోతా బంగారం. I love you బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.